ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూసినటువంటి నా ప్రియ ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలండి. ఈరోజు నేను మీకు ఒక మంచి విషయం చెప్పడానికి వచ్చాను. ఇప్పుడు మన సహోదరులు ఒక మంచి పని చేస్తే దాన్ని మనం అప్రిషియేట్ చేయాలి ఖచ్చితంగా. అది ఏంటంటే, మన జాన్ పాల్ గారు ఈ మధ్య కరుణాకర్ యొక్క స్టూడియోలో 2 రోజులు మరి దాన్ని డిబేట్ అని అనలేం. ఎందుకంటే డిబేట్ అని అంటే నువ్వా నేనా పోటీ, నువ్వు నమ్ముతున్నది ఏంటి, నేను నమ్ముతున్నది ఏంటి, ఇది ఈ విధంగా అనేది డిబేట్ అని అంటారు. మరి దీన్ని నేనేమంటానంటే బైబిల్పై అవగాహన సదస్సు అని అంటాను. చాలా మంచిది అది ఆ పేరు. ఎందుకంటే బైబిల్పై జాన్ పాల్ గారు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి విషయాలను బట్టి, అద్భుతమైనటువంటి ఆన్సర్లను బట్టి మొట్టమొదటి నేను మన జాన్ పాల్ గారికి హృదయపూర్వకంగా, నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెబుతున్నాను. బ్రదర్, చాలా మంచిది బ్రదర్, చాలా గ్రేట్. నేను ఎంతో సంతోషిస్తున్నాను. మీరు చేసినటువంటి ఆ యొక్క సదస్సులో మీరు చెప్పినటువంటి ప్రతి విషయం చాలా చక్కగా మీరు వివరించారు. ఇప్పటికి నేను ఒక ఫస్ట్ సీజన్, సెకండ్ సీజన్లో, సెకండ్ సీజన్ అయిపోయింది. రెండవ రోజు మీరు పెట్టినటువంటి ఫస్ట్ సీజన్లో సగం మాత్రమే చూశాను ఇప్పటి వరకు నేను. చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా మాట్లాడారు. అందుని బట్టి మరొకసారి మీకు నా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you brother, thank you. దేవుడు ఇంకా మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ప్రభు మీకు ఎల్లప్పుడూ మీకు, మీ కుటుంబానికి, మీ పరిచర్యకి తోడుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో <clears throat> ఇప్పుడు పాయింట్కి వస్తాను. జాన్ పాల్ గారు చాలా అంటే చాలా అద్భుతంగా ప్రతి విషయాన్ని చెప్పుకుంటూ వచ్చాడు. కానీ ఈ మూర్ఖులు, వీడన్నాడు కదా, అసలు ఆ ఘటసర్పం ఎవరు, ఘటసర్పం ఎవరు అని. ఘటసర్పం ఎవరో కాదు, ఘటసర్పం యొక్క పుత్రులైనటువంటి ఇద్దరు అక్కడ కూర్చొని ఉన్నారు. అసలు సిసలైన వాళ్ళు, ఘటసర్పం యొక్క పుత్రులు. వాడు ఇట్లాంటి వారిని ఎన్నుకొని వాడికి తోచిన విధంగా, ఎవరికి ఆ ఘట సర్పానికి తోచిన విధంగా కొన్ని మాటలను వల్లిస్తారన్నమాట. ఆ యొక్క ప్రమేయంలో, ఆ సందర్భంలో మన ఎవరు, మన కరోనాకర్, మన బుడగల బాబా ఏవైతే నీళ్లు జలము నీరు కలిస్తే బుడగలు ఉత్పన్నమవుతాయి అని అన్నాడో, ఆ బుడగల బాబా ఒక మాట చెప్పాడండి, అద్భుతమైన మాట.
నీకు మనిషి మనస్తత్వం గురించి నీకు తెలీదు, లేదా మనిషిని అలా ఎందుకు డిజైన్ చేసావు? అందరూ నీ దగ్గర రావాలన్నప్పుడు అందరినీ ఒకే రకమైనటువంటి స్థాయిలో పుట్టించాలి. ఒకరిని పేదరికంలో ఎందుకు పుట్టిస్తున్నావు, ఒక తెలివిగలోని ఎందుకు పుట్టిస్తున్నావు, ఒకటి కుంటోడిని గుడ్డోడిని ఎందుకు పుట్టిస్తున్నావు? అందరినీ సమానమైన స్థాయిలో పుట్టించి అందరూ నా దగ్గర రావాలని చెప్పాలి. నువ్వు ఒక బై బర్త్ ఒక క్రిస్టియన్ ఫ్యామిలీలో పుట్టిస్తావు ఒకడిని, బై బర్త్ ఒకడు కరుడు కట్టిన బ్రాహ్మణ సాంప్రదాయంలో పుట్టిస్తావు. బ్రాహ్మణ సాంప్రదాయంలో పుట్టించిన వాడిని మరి సడన్గా వాళ్ళ సాంప్రదాయాలు వాళ్ళ మత విశ్వాసాలు అన్నీ వదిలేసేసి నీ దగ్గర రావాలా? ఎందుకు పుట్టించావు అక్కడ నువ్వు? ఇప్పుడు రన్నింగ్ రేస్ పెడితే అందరికీ సమానమైన అవకాశాలు ఉండాలి. అంటే నువ్వు ఈ సృష్టిని నువ్వు చేయలేదు, ఈ సృష్టి యొక్క స్వరూపం కానీ మనిషి యొక్క మనస్తత్వం కానీ నీకు తెలియదు. తెలియని వాడు మాట్లాడుతున్నాడు అక్కడ. కాబట్టి నువ్వు దేవుడు కాదన్నా ఇదే ఆధారం.
విన్నారు కదా మన బుడగల బాబా మాట్లాడినటువంటి విషయాలు. మానవుని యొక్క తెలివి లేదా జ్ఞానం, మనిషిని యొక్క ఉన్నటువంటి లక్షణాలు దేవుడికి తెలియవంట. తెలియకనే మనల్ని సృష్టించాడంట. అది కూడా ఎలా సృష్టించాడంట? కొంతమందిని గుడ్డి వాళ్ళుగా, కుంటి వాళ్ళుగా, మూగ వాళ్ళుగా, కొంతమంది క్రిస్టియన్స్గా, కొంతమంది కరుడు కట్టిన ఏదో బాపన కుటుంబంలో పుట్టించాడు. ఎందుకు ఈ విధంగా పుట్టించడము, అసలు తెలియదు, ఈ దేవుడికి అసలు దేవుడే కాదు అని అబండాలు వేశాడండి. ఒరే బుడగల బాబా, ఒరే జాన్ పాల్ గారు కాబట్టి, రేయ్ కరుణాకర్గా జాన్ పాల్ గారు కాబట్టి చాలా వినయంగా, విమ్రతతో, చాలా తగ్గింపుతో ఎంత ఓర్చుకున్నాడంటే అక్కడ దానికి కూడా జాన్ పాల్ గారికి హృదయపూర్వక వందనాలు. Thank you brother, thank you. ఇలాగే మీరు ప్రతి ఒక్క విషయంలో తగ్గించుకునేటువంటి స్వభావాన్ని కలిగి ఉండాలని నా మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని కోరుతున్నా. ఎందుకంటే మీ ప్రియ సహోదరుడిగా ఇలా ఉండాలనేసి ప్రతి విషయంలో, ఎందుకంటే ఎప్పుడైతే మనం తగ్గించుకుంటామో హెచ్చింపబడతాం. సో ఇట్లాంటి హెచ్చింపు మీకు దేవుడు కంపల్సరిగా ఇచ్చాడు, ఇచ్చునుగాక. Okay right. తర్వాత వీడేమన్నాడు, ఈ దేవుడు దేవుడే కాదు, ఎందుకు పుట్టిస్తాడు అక్కడ ఇక్కడ, ఎందుకు పుట్టిస్తాడు ఈ విధంగా ఆయనని రంకులేశాడు కదా ఈ ఘట సర్పం యొక్క పుత్రుడు. దానికి వంతపాడుతూ అక్కడ ఉన్నటువంటి ఇంకొక పుత్రుడు అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో వాడు కూడా వీడికి వంత పాడుతూ ఉన్నాడు. అర్థమవుతుందా? నేను ఒకవేళ మన జాన్ పాల్ గారి యొక్క పక్కన కూర్చో ఉండుంటే, నేను శివశంకర్ అనే నేను జాన్ పాల్ గారి యొక్క పక్కన కూర్చొని కానీ ఉండుంటే ఏం చేసుంటాను అని అంటే చూపిస్తున్నాను చూడండి.
మనుస్మృతి ఇది శ్రీ భాగవతుల సుబ్రహ్మణ్యం గారు రచించినటువంటి మనుస్మృతి. ఇది చాలా మందికి ఇష్టం. ఇందులో ఏమీ లేవు, ఏమి ఉండవు అని భ్రమపడుతున్నారు అన్నమాట కొంతమంది. సో నేను ఖచ్చితంగా సూటిగా ఇదే విధంగా అడుగుతాను ఈ బుడగల బాబా గాని. ఏమనంటే, మన జాన్ పాల్ గారు బైబిల్ మీద ఎన్ని చెప్పినా సరే ఇట్లాంటి పనికి మాలిన ఘట సర్పం యొక్క పుత్రులు, పాప పుత్రులు మారరండి, మారరు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది దుడ్డు, అంటే డబ్బు. డబ్బు కోసం ఎన్నన్నా ఎన్ని పాటలను పడతారు, ఎన్ని పల్టీలను కొడతారు, ఏ స్టాండ్ పైన నిలబడతారు. వాడికి స్టాండ్కి స్టాండ్కి తేడా తెలియనటువంటి బుడగల బాబా గారు. స్టాండ్కి స్టాండ్కి ఈ రెండుకి నేను చూశాను, చాలా నవ్వుకున్నాను ఆ విషయంలో. సో తర్వాత నేనేం చెప్పదలుచుకుంటున్నానంటే, ఈ యొక్క మనుస్మృతిలో అసలు ఈ బుడగల బాబా గారు లేదా ఆ లలిత్ కుమార్ గారి యొక్క దేవుడు ఏ విధంగా సృష్టించాడో అని నేను చూపిస్తాను, చదువుతాను చూడండి. మనుస్మృతి 1వ అధ్యాయము 8వ శ్లోకంలో ఏముంటుందంటే, ఆ బీజం సూర్యునితో సమానమైన కాంతి కలిగిన అండంగా రూపుదిద్దుకుంది. ప్రారంభంలోని నేను హిరణ్య గర్భుడినవుదునుగాక అని ఏ జీవ పరమేశ్వరపాను చేసిందో ఆ లింగ శరీరం గల జీవం అందు ప్రవేశించి పరమాత్మ తనకు తానే సమస్త లోకాలకు కారణభూతుడైన చతుర్ముఖ బ్రహ్మగా జన్మించాడు. అంటే తనకు తానుగా జన్మించాడంట, 4 తలలు వేసుకుని. వేరే గ్రంథాలు చూస్తే 5 తలలు ఉంటుంది. 5 తలలుగా ఒక తల ఖతం చేసాడు. ఎవరు? మన ఈశ్వరుడు. ఎందుకో తెలుసా? వాళ్ళిద్దరికి పెళ్ళి అవుతుంటే, ఈశ్వరుడికి ఆ ఉమాదేవికి పెళ్ళి అవుతుంటే ఆ చీర కొంగు కింద కాళ్ళ దగ్గర ఏదైతే ఉందో దాన్ని ఇలా తీస్తేనే ఈ బ్రహ్మగాడికి ఏం జరిగిందంటే భ్రమ కలిగి మత్తుడై ఆ యొక్క కామం ఎక్కువైపోయి కామం లోపల నుంచి పుంజుకొని బయటకు వచ్చి 4 చుక్కల వీర్యం కార్చాడు. అది చూసినటువంటి శివుడు పరిగెట్టుకుంటూ వెళ్ళి ఖతం చేశాడండి ఆ యొక్క 5వ తలని. ఓకే, ఇక్కడ 4 తలలే ఉంటాయంట. Okay right. తర్వాత బాగా గమనించండి, అదే మనుధర్మశాస్త్రం 1వ అధ్యాయము 14వ వచనం నుంచి 14వ శ్లోకం నుంచి నేను చదువుతాను. యజ్ఞములు, దానం, జీవం, హోమం మొదలగు సత్కార్యాలు చేయాలని, బ్రహ్మహత్య, గోహత్య వంటి హేయ కార్యాలు చేయరాదని తెలియజేయడానికి ధర్మ ధర్మాలను వేరు వేరు పరిచాడంట, వేరు వేరు చేశాడంట ధర్మ ధర్మాలు. ఈ ప్రజల్ని సుఖదుఖాలు, అనురాగ ద్వేషాలు, క్రోధ శాంతములు మొదలగు ద్వంద్వ స్వభావాలు కమ్ముకొనేలా చేశాడు. ఎందుకు చేశాడు కరుణాకర్? రే బుడగల బాబా, ఒక మనిషికి ఇవన్నీ ఉండాలని ఎందుకు చేశాడు? తని తనిగా ఉండాలని ఎందుకు చేశాడు చెప్పు?
ఒకేలాగా పెట్టచ్చు కదా. ఎవరికి అందరికీ ఆ ఈ అనురాగ ద్వేషాలు అనేటివి ప్రజలకి దుఃఖాలు ఇవన్నీ ఒకటిగా పెట్టచ్చు కదా, వేరు వేరుగా ఎందుకు చేశాడు? ద్వంద్వ స్వభావాలు కమ్ముకునేలా చేశాడంట. ద్వంద్వ స్వభావాలు అంటే ఒకరికి ఒక రకంగా, వేరే వాళ్ళకి ఒక రకంగా ఎందుకు చేశాడు? ఎందుకు ఒకేలాగా అందరూ ప్రవర్తించకూడదు? ఎందుకు మంచిగా మారి ప్రతి ఒక్కరు ఒకే మంచి బాటలో నడవకూడదు? నువ్వు చెప్పాలిరా దీనికి చెప్పాలి ఆన్సర్. నేను ఖచ్చితంగా జాన్ పాల్ గారి పక్కన ఉంటే ఖచ్చితంగా అడుగుదును. రైట్. తర్వాత 16వ శ్లోకం, 16వ శ్లోకంలో <clears throat> ఏముండది? ముఖం నుండి బ్రాహ్మణులు, బాహువుల నుండి క్షత్రియులు, ఉరువల నుండి వైశ్యులు, పాదాల నుండి శూద్రులు ఉత్పన్నమయ్యారు. ఒరే బుడగల బాబాగా, ఎందుకు మనుషుల్ని ఇలా పుట్టించాలి? ముఖం నుంచి ఒకరు పుడతాడా? బాహువుల నుంచి ఈ భుజాల నుంచి ఇంకొకడు పుడతాడా? క్షత్రియుడు. యారే ఉదరం నుంచి అంటే పొట్ట భాగం నుంచి ఇంకొకడు పుడతాడా? శూద్రులు మాత్రం పాదాల నుంచి పుట్టారా అని నేను ముఖం మీదనే వీడిని కడిగేద్దును. నోరు వాడికి ఎన్ని రంధ్రాలు అయితే 9 రంధ్రాలు ఉన్నాయో అవి మూసుకుపోయేటివి. మన జాన్ పాల్ గారు కాబట్టి చాలా చాలా తగ్గింపు స్వభావం కలిగి చాలా మంచిగా ఆన్సర్లు చెప్పాడండి, ఆన్సర్లు చెప్పాడు. తర్వాత బాగా గమనించండి. బ్రహ్మ తన దేహాన్ని రెండుగా విభజించుకుని ఒక భాగం చేత పురుషుడుగా మరో భాగం చేత స్త్రీగా అయ్యాడు. అప్పుడు ఆ పురుషుడు ఆ స్త్రీ యందు సంగమించి విరాట్ను సృష్టించాడు. ఇదేంద్రే ఈ గబ్బు? రే పనికి మళ్ళీ పొరంబోకు బుడగల బాబాగా, ఏంటిది? తనకు తానే రెండుగా విభజింపబడి మరలా అంటే అన్న చెల్లెలు అవుతారు కదా, మీరు అడుగుతారు కదా బైబిల్లో ఎవరెవరిని పెళ్లి చేసుకున్నారు, కయీను ఎవరిని పెళ్లి చేసుకున్నాడు అని ఆ పనికి మాలిన ప్రశ్నలు అడుగుతుంటారు కదా మీరు. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు అని ముఖం మీదనే కడిగి పారేసింది నేనంటే. తర్వాత బాగా గమనించండి, ఇప్పుడు బాగా గమనించండి. ఇదే 1వ అధ్యాయము 22వ శ్లోకంలో యజ్ఞజాతికి చెందిన కుబేరాదులను, రావణ బ్రహ్మ మొదలగు రాక్షసులను, జలం లేనట్టి ప్రదేశాన నివాసం ఉండే పిశాచాదులను, గంధర్వ జాతికి చెందిన చిత్రరథుడు మొదలగున వారిని, రంభాది అప్సరసులను, విరోచనుడు మొదలగు అసురులను, వాసుకి మొదలగు నాగజాతులను, సర్పాలను, గరుడును మొదలగు పక్షి జాతులను, పితృదేవతలను తదితర గుణాలను వీరే సృష్టించారు. గమనించండి, ఇక్కడ రాక్షసుల్ని, కుబేదారుల్ని, తర్వాత జలం లేని ప్రదేశం అంటే జలం ఉండదంట అక్కడ, అట్లాంటి ప్రదేశంలో ఉండే పిశాచాదులను, తర్వాత గంధర్వ జాతిని, అలాగే అప్సరసులను, అసురులను, వాసుకి మొదలగు నాగజాతులను, నాగపామును పూజించే వారిని, పితృదేవతలను తదితర గుణాలను వీరు సృష్టించారు. ఎందుకు ఆ విధంగా తని తనిగా సృష్టించాలి అని ముఖం మీద అడిగి వాడిని కడిగి పారేసింది నేనంటే. జాన్ పాల్ గారు కాబట్టి చాలా తక్కువ తగ్గించుకొని ఆయన మంచిగా బైబిల్ మీద మంచి మంచి ఆన్సర్లు చేశాడు. ఇంకొకటి అదే 23వ శ్లోకం ఏముంది ఇక్కడ? ఉరుము, మెరుపు, పిడుగులు, మేఘాలతో కూడిన ఆకాశాన్ని పొడవాటి రోహితమనే నక్షత్రాన్ని, ఇతర నక్షత్రాలను, తోకచుక్కలను, ఇంద్రధనుస్సును, ఉత్సాహాలను, ఉత్పాతాలను, మంటలు కలిగిన జ్యోతిష్సులను, ఆ రోదసిలోనే గ్రహాలను, కిన్నెర కింపురుషాదులను, కిన్నెర కుంపులు అక్కడ ఉంటారంట. కొంతమందిని కింద సృష్టించాడు, ఇంకొకరిని పైన సృష్టించాడంట వేరే దగ్గర, వేరే చోట్ల. మృగాలను, పులి వంటి అడవి జంతువులను, కీటకాలను, క్రిమి జాతులను, ఈగల నల్లుల వంటి క్షుద్రక్రిములను, వృక్షాలను, పర్వతాలను ఇలాగా మహర్షులు సృష్టించారంట. తర్వాత అంటాడు, బాగా గమనించండి, 25వ శ్లోకంలో పైన క్రింద దంతములు ఎలా మనిషికి మనకు పై దంతాలు ఇవి, కింద దంతాలు ఇవి. బాగా గమనించండి, పై దంతాలు ఇవి, కింద దంతాలు ఇవి. ఉండే పశువులను, మృగాలను, క్రూర మృగాలను, రాక్షసులను, పిశాసులు, మనుష్యులు. ఎవరంట? మనుష్యులు మావి నుంచి పుట్టాయంట. ఏ మావి నుంచి పుట్టాయరా పనికి మళ్ళీ పొరంబోకు అని నేను ముఖాన్ని అడిగేసి ఉంటాను. ఈ విధంగా ఎందుకు పుట్టించాలి అని ముఖాన్ని నేను కడిగేసి ఉంటాను. నేను ఎలా కడిగేసి ఉంటాను. తర్వాత చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. తర్వాత చూడండి, అదే 38వ శ్లోకం, అధ్యాయం 1, మనుస్మృతి. నిత్యశాశ్వతుడైన ఆ బ్రహ్మ ఈ ప్రకారం జాగ్రత్త స్వప్నావస్థల చేత ఎల్లప్పుడూ స్థావర జంగమాత్మకమైన ఈ భౌతిక ప్రపంచాన్ని సృష్టిస్తూ ఉంటాడు, అలాగే నశింపజేస్తూ ఉంటాడు. ఇదొక చక్ర భ్రమణం లాంటిది. ఏంటంటే చక్ర భ్రమణం లాంటిది, పునరావృతమవుతూ ఉంటుంది, మరలా అది స్టార్ట్ అవుతూ ఉంటుంది అని ఇలా చేస్తూ ఉన్నాడంట సృష్టిని. ఈ విధంగా ఎందుకు సృష్టించాలి అని ముఖం మీదనే నేను కడిగి వాణ్ణి పారేసి ఉండేవాడిని. చివరగా 46వ శ్లోకం, 1వ అధ్యాయం. ఈ ప్రకారం సృష్టి ప్రళయాలు అనంతంగా ఉన్నందున మన్వంతరాలు కూడా అసంఖ్యాకంగా ఉన్నాయి. మన్వంతరాలు. ఈ సృష్టిని బ్రహ్మ ఒక క్రీడా వినోదంగా మాటి మాటికి చెప్తూ ఉంటాడు, చేస్తూ ఉంటాడు. ఎలా అంట? ఈ సృష్టిని బ్రహ్మ ఒక క్రీడా వినోదంగా, రే పొరంబోకు, యెహోవా దేవుడు ఒక క్రీడా వినోదంగా చేశాడు అని నువ్వు మాట్లాడు. ఏంది ఈ విధంగా చేస్తున్నాడు, అట్లా చేస్తాడు, ఇట్లా చేస్తాడు, దేవుడు కాదు, అది కాదు, ఇది కాదు అని పొరంబోకు మాటలు మాట్లాడావు కదా. దేవుడు చేసిన ప్రతి దానిని ఇది మంచిది, ఇది మంచిది, ఇది మంచిది అని అన్నాడు రా అని ముఖాన్ని కడిగేసి ఉండేవాడిని నేను. కడిగేసి, ఇదిగో నీ గ్రంథంలో <clears throat> ఎవరైతే బ్రహ్మ ఉన్నాడో, ఏ బ్రహ్మ తను రెండుగా ఇడిపోయి ఆడదానిగా మగవాడిగా ఇడిపోయిన తర్వాత వాళ్ళిద్దరే మళ్ళా ఏకమై ఇంకొకటి విరాట్ని కన్నాడే ఆ బ్రహ్మ ఏం చేశాడంట? ఒక క్రీడా వినోదంగా మాటి మాటికి ఈ సృష్టిని చేస్తూ ఉన్నాడు. ఎవరినంటే వాళ్ళని, ఎక్కడంటే అట్లా రాక్షసుల్ని, వాళ్ళని వీళ్ళని, ఏంట్రా ఇది? వారి యొక్క మనోగతులు, స్థితిగతులు, మనస్సు ఇవన్నీ ఒకరికి ఒకరిగా లేనట్టుగా ఎందుకు సృష్టించాడు అని నేను ముఖాన్ని కడిగేసి, ఎవరిని వాడిని ముఖాన్ని కడిగేసి నేను వచ్చుండేవాణ్ణి. చివరిగా 51వ శ్లోకంలో ఏముంటుందంటే, సమస్త జన సంరక్షణ తేజో రూపుడైన బ్రహ్మ ముఖం నుంచి, భుజాల నుంచి, ఉరువల నుంచి, పాదాల నుంచి జన్మించిన బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్రులకు ఇహపర సాధకములైన ధర్మాలు వేర్వేరుగా ఏర్పరిచాడు. వేర్వేరుగా ఎందుకు ఏర్పరిచాడు? ఎందుకు ఏర్పరిచాడు? పనికి మళ్ళీ పోరంబోకు అని నేను అడుగుండేవాడిని. ఎందుకంటే నా దేవుడు అంటే నాకు రోషం కాబట్టి, నా దేవుడు అంటే నాకు రోషం కాబట్టి, దేవుడు కాదు అని అన్నాడు కాబట్టి నేను ఇవన్నీ చూపించి అడిగి ఉండేవాడిని. జాన్ పాల్ గారు కాబట్టి చాలా చాలా తగ్గింపు స్వభావం కలిగి ఆయన మాట్లాడడం జరిగింది. ఇంకొక బిట్ చూపిస్తారు మీకు. అందులో యేసు ప్రభుల వారికంట గోచీని, ఏంటంటే గోచీని విప్పి గోచీ కూడా లేకుండా సిలివేశారు అని ఈ పొరంబోకు సైతాని బిడ్డలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాట్లాడుతున్నారు. ఒకసారి వినండి.
ఇది కేవలం పై బట్టం లేదు, వస్త్రములు, ఆయన వస్త్రములు చీట్లు వేసి ఏ భాగం ఎవరికి రావాలి, ఒక భాగం కాదు అసలు అది,
గోచి, నేను అడిగింది గోచి, అది చూపించండి.
మొత్తం వస్త్రాలు, మొత్తం పైనుంచి నీటికి.
మొత్తం వస్త్రాలన్నీ
మా ఒకటే నేను స్పష్టంగా అడుగుతున్నా, నేను ఆయన వస్త్రాలు పంచుకున్నానని నేను చెప్పాను, కానీ గోచని చూపించాలి మీరు నాకు.
మీరేమన్నారు? ఒక నిమిషం, అప్పుడు నన్ను అడిగారు, మీరు అడిగింది ఏంటి?
సార్.
ఇంతకుముందు గోచని అడిగింది చూపించమల్లా.
వస్త్రాలు అన్నప్పుడు ఒక నిమిషం అండి, ఒక్క నిమిషం.
మీరు అన్న ఇన్నర్ వేర్స్ కూడా అని అడిగారు, ఇన్నర్ వేర్స్ కూడా.
నా ఒంటి మీద డ్రెస్ అన్నప్పుడు షర్ట్ అవ్వచ్చు, pant, inners, everything will come. వస్త్రాలు అన్నప్పుడు మీరు చెప్పిన ఆ రాయల్ ఏదన్నా రోబ్ అన్నారు కదా, ఆ రాయల్ రోబ్ కావచ్చు, పైన వేసుకున్న స్టోల్ కావచ్చు, if he really wearing ఆ పైన వేసుకున్న స్టోల్ కావచ్చు.
ఆయన వస్త్రాలను పంచుకున్నారు. వినండి, నా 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 ఆర్గ్యుమెంట్ వినండి. ఆయన వస్త్రాలను పంచుకున్నారు అంటే నాకు ఆర్గ్యుమెంటే లేదు అక్కడ. కానీ ఆయన గోచిని కూడా లాగివేశారు అని అంటే
గోచి కూడా అంటే గోచితో సహా అని అర్థం అంతే.
ఒక్క నిమిషం ఆగండి. మీ అభ్యంతరం ఏం చెప్పారంటే, మీరు ఆయన కేవలం పై వస్త్రం మాత్రమే తీసుకున్నారు, కింద వస్త్రం కూడా తీసేశారా, ఇన్నర్ వేర్స్ కూడా తీసేశారా చూపించని అడిగారు. చూపించిన తర్వాత గోచి అని మార్చుకోండి అంటున్నారు. మీ స్టాండ్ మారింది ఇక్కడ. ఇన్నర్ వేర్స్ న్యూడ్గా సిలివేశారు అనేది నా పాయింట్.
వినండి, నేను నా స్టాండ్ మారింది లేదు, ఆల్రెడీ రికార్డ్ అయింది, అదేమి గాల్లో లేదు.
న్యూడ్గా సిలివేశారు, రికార్డ్ అవుతుంది.
అది నేను అంటున్నది అంటే ఆ పదం ఎందుకు ప్రయోగించారు, ఆ పదం ఈయనకి ఎందుకు అభ్యంతరంగా అనిపించలేదు అన్నది నా ప్రశ్న.
నా పాయింట్ నేను చెప్తుంది ఏంటి, ఇప్పుడు మీరు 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 ఇన్నర్ వేర్స్ అన్నారు, ఇన్నర్ వేర్స్ అన్నది బైబిల్లో ఉందా?
ఇదే నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, ఇంత వ్యంగ్యంగా గోచి అని మాట్లాడుతుంటే నా యేసుప్రభు గురించి ఈయనకి ఎందుకు అభ్యంతరం అనిపించలేదు, అది నా ప్రశ్న.
ఇన్నర్ వేర్స్ తీసేశారా అని అడిగారు. అంటే కింద కట్టిన వస్త్రాన్ని గోచి అంటే తెలుగులో.
బ్రదర్, మీరు గోచి అనుకుంటారు ఇంకోటి మీ ఇష్టం, అది వ్యక్తిగతం. కానీ బైబిల్లో లేని దాన్ని యేసుప్రభుకి ఆపాదించినప్పుడు ఈయనకి ఎందుకు అభ్యంతరం
ఏంటండి
ఇప్పుడు నాకు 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 ఒక నిమిషం,
అనిపించట్లేదు?
ఒక నిమిషం అండి.
నేను కరుణాకర్ గారు బైబిల్ చదవలేదు, బైబిల్
ఇక్కడ వారు నా నా పోస్ట్ని క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టి నేను ఒక మాట, ఒక విషయం
అంటే ఈయన పోస్ట్ నేను
నాకు గోచి కంటే అంగి
నిజంగా
కరుణాకర్ గారికి బైబుల్ అర్థం కాలేదు అన్నదానికి అది మీరు ఎలా చేస్తారని అభ్యంతరంగా
అంటే కామన్. మీ
నేను చెప్తాను వినండి కరుణాకర్ గారు, ఒక 1 మినిట్,
అనిపించినప్పుడు నిన్న యెహోవా ఏం బీకాడు అన్నది పట్టించుకోలే, ఆయన గోచి అన్నది పట్టించుకోలే.
ఇప్పుడు మీకు యేసు న్యూడ్గా సిలువేసిన విషయం మీకు అర్థం కాలేదు బైబిల్లో,
1 మినిట్.
కరుణాకర్ గారు అది హిస్టారికల్ డిబేట్ మనం చేద్దాం, ఒకవేళ టైం ఉంటే దాన్ని కూడా చేద్దాం.
ఎవరికి అర్థం కాలేదు?
అయితే ఏంటంటే కరుణాకర్ గారు నా
అందుకే యేసు న్యూడ్గా సిలువేశారు, బట్టలు తీసేశారు.
నాకెందుకు అభ్యంతరం అనిపించలేదో మీకు చెప్తున్నా, చెప్పండి.
క్వశ్చన్ అన్న అక్కడ క్లారిటీ ఇచ్చి మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. కరుణాకర్ గారు, నేనేమంటున్నాను అంటే ఆయన ఎలా సిలువేశారు అన్నదాన్ని నేను ఇక్కడ స్థాపించట్లే. నేనేమంటున్నానంటే ఆయన వస్త్రాలు పంచుకున్నారు అని అంటే ఓకే, హ్యాపీ, అందులో ఏదైనా రావచ్చు. కానీ ఆయన గోచి కూడా లాగివేశారన్నప్పుడు ఈ పదం మీకు ఎందుకు వినండి, నన్ను పూర్తిగా మాట్లాడినివ్వండి.
నేను ఒక మాట చెప్తా. సార్ చెప్పండి.
ఆ పదం మీకు ఎందుకు అభ్యంతరకరంగా అనిపించలేదు?
సో విన్నారు కదా, యేసు ప్రభు కంట ఈ లలిత్ గాడు, ఈ లల్లిగాడు ఏం చెప్తున్నాడు, బట్టలు అంటే అంట లోపల ఉండే చెడ్డీతో సహా, చెడ్డీతో సహా లంగోటు లేదా లోపల ఉండే కడ్రాయర్తో సహా అంట పంచుకున్నారంట. ఒరే పొరంబోకు, ఒరే లలిత్ కుమార్గా, ఒరే కరుణాకర్ దుర్గునగా, మీకు బుద్ధున్నదంట కొంచెం కాకుండా కొంచెమన్నా. ఆయన వస్త్రాన్ని చీట్లు వేశారని ఉంటది కదా, ఆయన వస్త్రాన్ని చీట్లు వేశారు అని ఉంటది కదంట్రా. ఆయన మన జాన్ పాల్ గారు ఎంత మంచిగా అడుగుతున్నా కానీ వీళ్ళు దీన్ని <clears throat> వీడు ఒక మంచి ఏమంటారు సమన్వయ పాత్రలో ఉన్నాడు కదా పొరంబోకోడు లలిత్ కుమార్ గాడు, వీడికి బుద్ధి లేదు. ఎందుకంటే వీడు కరుణాకర్ కంటే ఉన్మాదీడు, కరుణాకర్ కంటే ఉన్మాది ఈ పొరంబోకుడు ఎల్కే గాడు. అర్థమవుతుందా? ఎందుకంటే ఎవరైనా బాగా ఆలోచించండి, లోపలుండే ఏమంటారు దాన్ని, ఇన్నరు ఎవరైనా సీట్లు వేసుకుంటారంట, దానికోసం సీట్లు వేసుకుంటారా? వేసుకుంటారంటారా అని అంటే బైబిల్లో లేదు కానీ లేని దాన్ని <clears throat> ఎవడో పనికి మళ్ళీ పోరంబోకుడు ఒక ఏమంటారు ఘట సర్పం యొక్క పుత్రుడు ఇంకొకడు ఎవడో అంట సినిమా తీశాడంట, అందులో అంటే న్యూడుగా యేసు ప్రభుని సిలివేశారంట. వీడెళ్ళి చూశాడు. ఒరే మీరిద్దరు ఒకప్పుడు క్రిస్టియన్స్ కదా, మరి మీ అమ్మ మీ నాన్నలు <clears throat> ఇది తెలుసుకుని నమ్మారు యేసు ప్రభుని, నమ్ముంటారంటారా? ఒరే పొరంబోకొల్లారా, వాళ్ళకి చెడబుట్టారా మీరు, వాళ్ళకి నిజంగా చెడబుట్టారు, మీరు చెడబుట్టారు. సరే ఓకే, నో ప్రాబ్లం. అయితే మన జాన్ పాల్ గారు దానికి కూడా సరే, ఎందుకంటే వాళ్ళ దగ్గర తగ్గింపు స్వభావం ఉండాలి కాబట్టి ఆయన తగ్గించుకొని కొనసాగించండి అన్నట్లుగా ఆయన కొనసాగింపజేశారు. మరి జాన్ పాల్ గారి పక్కన నేనుంటే ఏం చేసేవాడిని? శివశంకర్ అనేటువంటి నేను ఉంటే జాన్ పాల్ పక్కన ఏం చేసి ఉండేవాడిని అని అంటే, రేయ్ రే పొరంబోకుల్లారా, శివుడి యొక్క ఏంటంటే శివుడు పార్వతి తెలుసు కదా. ఒకానొక రోజు పాచికాలు, అదే దాయాలు ఏదో అంటారు కదా, ఏవో అంటారు కదా, అట్లాంటివి పాచికాలు ఆడుతూ ఉంటే ఆ ఆడే క్రమంలో ఈ యొక్క శివుడికి ఉన్నటువంటి బట్టలు మామూలుగానే అవి చింపిరి వేసుకో ఉంటాడు కదా, చింపిరి వేసుకుంటుంది కదా, అవన్నీ వన్ బై వన్ విప్పి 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 వేసేస్తా ఉంటాడు. ఎందుకంటే ప్రతి ఆడినసారి ఈమె గెలుస్తుంది పార్వతి. నవ్వు అప్పుడు <laughs> నువ్వు వేస్ట్ గాడివి, నువ్వు ఎందుకు పనికిరాని పనికి మాలినవాడివి అన్నట్టుగా ఆమె నవ్వుతూ ఉంటుంది. నవ్వుతూ ఉంటుంది. చివరిగా ఏం జరిగింది తెలుసా? శివుడికి చివరికి గోచి మిగిలిందండి. సీరియస్లీ చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను, గోచి మిగిలింది. ఈ గోచిని కూడా ఎట్లాగైనా విప్పించాలనేటువంటి ఉద్దేశంతో మా పార్వతమ్మ, నిజంగా మా పార్వతమ్మ ఏం చేసిందంటే, ఇది చివరి ఆట, దీని మీద కూడా మనం బెట్టు పెట్టుకుని ఆడదాం, నువ్వు గెలిస్తే నీ బట్టలని నీకు ఇచ్చేస్తాను అని అనేటప్పటికీ ఈ శివుడు ఓకే నేను ఖచ్చితంగా గెలుస్తాను అనేటువంటి ఉద్దేశంతో ఆడతాడు. ఆడిన వెంటనే ఆ ఆటలో కూడా మా పార్వతమ్మే గెలుస్తుందండి. ఎవరు? మా పార్వతమ్మ గెలుస్తుంది. పార్వతమ్మ గెలిచి ఇప్పరా ఇప్పు ఆ గోచిని ఇప్పు, ఇప్పరా ఇప్పు ఆ గోచిని అని నవ్వుతూ ఆమె చేసేటువంటి గొప్ప హాస్యం చాలా అద్భుతమండి. మా పార్వతమ్మకి సెల్యూట్. అమ్మా నీకు శతకోటి వందనాలు తల్లి, శతకోటి వందనాలు. ఎందుకంటే ఇది గోసి విప్పించడం అంటే విప్పించి విప్పించి ఆ గోసి విప్పిన తర్వాత ఇతను ఏం చేస్తారు? పరుగో పరుగు. తర్వాత మరలా పిలిచి ఆ గోసి ఇచ్చుంటదేమో బహుశా, ఎందుకంటే పరులు చూస్తే అని ఊస్తారు కదా, ఎట్లా పరులు చూస్తే అని ఊస్తారు కదా, అందుకని ఇచ్చుంటదేమో బహుశా. ఇది గోచి విప్పడం అంటే అనని వీళ్ళ ముఖాన ఆ శ్లోకాలు చూపించి కడిగి వీళ్ళ కళ్ళల్లో రక్తం చూసిండేవాడిని నేను. జాన్ పాల్ గారి పక్కన నేను ఉంటే, జాన్ పాల్ గారి పక్కన నేను ఉంటే అలా చేసుండేవాడిని. సో నేను లేకపోయాను జాన్ పాల్ గారు, దయచేసి ఈసారి మీరు వెళ్ళేటట్టుగా ఉంటే దయచేసి నన్ను తీసుకెళ్ళండి, లేదా నన్ను ఆన్లైన్లో తీసుకోండి, జస్ట్ ఆన్లైన్లో తీసుకోండి. మీరు బైబిల్ మీద పోరాడండి, బైబిల్ మీద మంచిది, చాలా సంతోషం. బైబిల్ మీద మీరు చెప్పండి. కానీ డిబేట్ అంటే రెండు సైడ్ల ఏం జరిగింది, ఎలా జరుగుతుంది, ఎలా ఉంది, ఇది అసలు సిసలైనటువంటి డిబేట్ అని నేను ఈ యొక్క వీడియో పూర్వకంగా చెబుతున్నాను.
నా మనస్ఫూర్తిగా చివరిగా జాన్ పాల్ గారు మాట్లాడినటువంటి మాట ఒక చిన్న క్లిప్ నేను చూపిస్తానండి, చూసి చివరిగా కంక్లూజన్ ఇచ్చేస్తాను.
చివరి కంక్లూజన్ ఏంటంటే దైవికమైన లక్షణాలు కనిపించట్లేదు అన్నారు. దానికి నేను పదే పదే ఉదయం నుంచి చెప్పాను. దైవికమైన లక్షణాలు ఏంటంటే he must be creator, maker of man, omniscient, omnipotent, omnipresent, infinite, eternal, immutable, wisdom, holiness, justice, love and father. ఇవి దైవికమైన లక్షణాలు. ఈ లక్షణాలు కలిగిన ఏకైక దేవుడు ఈ బైబిల్లో ఉన్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా మాత్రమే. ఈయనే నిజమైన దేవుడు, ఈయన తప్ప ఇంకొక దేవుడు లేడని బైబిల్ చెప్తూ ఉంది.
మీకే క్లారిటీ వాళ్ళిద్దరిలో ఎవరో మీకే క్లారిటీ లేదు.
మీరు మాట్లాడకూడదు, ఎందుకంటే మీ టైం అయిపోయింది కాబట్టి. ఈ ఏమంటారు, తర్వాత ఈ మధ్యలో వచ్చిన మతం అన్నారు. సారీ, మధ్యలో వచ్చిన మతం కాదు ఇది. ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించెను, ఈయనే సృష్టికర్త అయినప్పుడు మధ్యలో వచ్చినటువంటి మతాలు ఏంటంటే ఆదికాండం 11 బాబేలు గోపురం దగ్గర చెదిరిపోయినటువంటి వచ్చినటువంటి మతాలే మధ్యలో వచ్చినటువంటి మతాలు. మానవుని చేసిన మతం కాదు, ఆయన సృష్టికర్త అయిన దేవుడు. క్రైస్తవం పొరపాటు కూడా మతం కాదు, క్రైస్తవ్యం నిజం, క్రైస్తవ్యం నిజం. కాబట్టి ఆదికాండం 11వ అధ్యాయంలో బాబేలు గోపురం దగ్గర చెడిపోయినటువంటి మతాలని మధ్యలో వచ్చిన మతాలు చిల్లర మతాలు. కానీ బైబుల్ ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచ్చిన ఆది దేవుడు భూమి మీద సృజించను అన్నది ఆయన సృష్టికర్త అయిన దేవుడు, ఆయన నిజం మానవుని సృష్టించిన దేవుడు. Thank you very much.
చూశారు కదండి మన జాన్ పాల్ గారు ఏం మాట్లాడాడో, చాలా అద్భుతంగా మాట్లాడాడు, చాలా అద్భుతంగా మాట్లాడాడు. ఎవరు దేవుణ్ణి ఈ విధంగా మాట్లాడినా సరే మనము అప్రిషియేట్ చేయాలి. జాన్ పాల్ గారు, we are appreciate you brother. నిజంగానే చాలా సంతోషం. మీరేం చెప్పారంటే దేవుడు నిత్యుడు, దేవుడు సర్వజ్ఞాని, దేవుడు సర్వశక్తిమంతుడు, దేవుడు సర్వవ్యాపి, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు జీవము గలవాడు, దేవుడు ప్రేమామయుడు, దేవుడు సత్యవంతుడు, దేవుడు పరిశుద్ధుడు అని ఎలుగెత్తి చెప్పారు బ్రదర్ మన ప్రభు అయిన యేసుక్రీస్తుని. సో చాలా చాలా వందనాలు. అది చెబుతూ మీరు అన్నారు ఒక మాట, చిరకాలం నిలిచి ఉండిపోద్దండి. అది చిరకాలం నిలిచి ఉండిపోద్ది. ఏంటంటే చిల్లర మతాలు అని వాడారే. చిల్లర మతాలు ఎప్పుడు బాబేలు ఏంటది, ఆ బాబేలు గోపురం దగ్గర చెదిరిపోయినటువంటి మతాలే చిల్లర మతాలు అని అన్నాడే brother. Thank you brother, we are all appreciative. కాకపోతే దయచేసి ముత్యాలను, మంచి ముత్యాలను పందుల దగ్గర వేస్తే అవి గ్రహించలేవు వాటిని. కానీ చివరికి మీరు వెళ్ళి మీరేం చేశారంటే బైబిల్ మీద అవగాహన సదస్సులో చాలామంది క్రైస్తవులు ఏ విధంగా మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి బైబిల్ గురించి అని మీరు నేర్పించారు. అందుని బట్టి మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. సో ఈ పరంపర ఎక్కడి నుంచి అంటే మన విజయ్ కుమార్ అన్న దగ్గర నుంచి కొనసాగింది. సో చాలా సంతోషం. చాలామంది ఈ విధంగా వెళ్ళాలి. ఈ విధంగా వెళ్ళి మన ప్రభువైన యేసుక్రీస్తుని పరిపూర్ణుడు, ఆయన పరిశుద్ధుడు, నిజంగానే ఆయన గొప్పతనాన్ని మీరు తెలియజేశారని బట్టి మీకు అందరికీ హృదయపూర్వక వందనాలు. తర్వాత నెక్స్ట్ సెషన్లో జరగబోయేటువంటి కార్యక్రమంలో మన జాన్ బాబు గారు, టిఎస్ అన్న గారు, తర్వాత మన విశ్రాంత్ గారు మంచిగా ప్రభు యొక్క కృపలో పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళకి తోడేయండి, మంచిగా నడిపింపు వాళ్ళకి ఇచ్చి గొప్పగా వాళ్ళు కూడా చేయాలని మనం అందరం ప్రార్థిద్దాం, ప్రార్థన చేద్దాం తప్పకుండా. సో ఈ వీడియో పూర్వకంగా మన <clears throat> మరొకసారి మా జాన్ బాబు గారు, మా జాన్ పాల్ గారికి హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, praise the Lord brother, praise the Lord. నేను మీకు ఫోన్ చేశాను, మీరు బహుశా బిజీ ఉండటం వల్ల ఫోన్ తీయలేరేమో. So very good brother, keep it up, God bless you.